Urban bank, Karimnagar urban bank ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. రాజకీయ పరంగా బ్యాంకులో ఎటువంటి జోక్యం ఉండకూడదు అనే రకంగా బ్యాంకును నడపాల్సిన అవసరం ఉంది. 1980లో స్టార్ట్ అయిన ఈ బ్యాంకు కోఆపరేటివ్ లైన్లో ఉంది కాబట్టి ఎలక్షన్స్ పెట్టి ఎలక్టెడ్ బాడీ ద్వారానే బ్యాంకు నడపడం జరుగుద్ది. గత 8 సంవత్సరాల నుండి బ్యాంకుకు ఎలక్షన్స్ జరగలేదు. కారణాలు ఎందుకు అనంటే కోర్టుకు పోవడము, allegations, counter allegations, corrupt practices, membership విషయంలో తగాదాలు చాలా జరిగి కోర్టులో పలు కేసులు దీని మీద పడి ఫైనల్గా కోర్టే ఏదైతుందో ఎలక్షన్స్ కండక్ట్ చేయాల్సిన అవసరము అగత్యం ఉంది, కంపల్సరీగా చేయాలి అని వర్డిక్ట్ ఇచ్చిన తర్వాత ఈరోజు ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది 8 సంవత్సరాల తర్వాత. ఈరోజు కూడా ప్యానెల్ ఫార్మేషన్స్లో యాక్చువల్గా ఇది పార్టీ ప్రాతిపదికన జరిగే ఎలక్షన్ కాదు. పార్టీ సింబల్స్ దీంట్లో ఉండవు. ఏ పార్టీ సింబల్ కానీ ఇండిపెండెంట్ సింబల్స్ అలాట్ చేయబడతాయి. కానీ ప్యానెల్ ఫార్మేషన్స్లో ఎవరైతే అలిగేషన్స్ చేసుకున్నారో, కౌంటర్ అలిగేషన్స్ చేసుకున్నారో, ఇల్లీగల్ ప్రాక్టీసెస్ గురించి మాట్లాడారో, ఇల్లీగల్ మెంబర్షిప్ గురించి మాట్లాడారో, కరప్షన్ గురించి మాట్లాడారో వాళ్ళే మళ్ళీ ప్యానెల్ తయారు చేసి వాళ్ళే మళ్ళీ ముందుకు రావడం, వాళ్ళు కూడా ఏదైతుందో ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు అన్నట్టుగా అన్ని పార్టీలను కలుపుకొని బీజేపీ వాళ్ళ దగ్గర నుండి కొంతమందిని అడిగి తీసుకొని, బీఆర్ఎస్ నుంచి కొంతమందిని అడిగి తీసుకొని ప్యానెల్ ఫార్మేషన్లు చేసే వరకు నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతుందో ఎవరు కొట్లాడినా బ్యాంక్ అభివృద్ధి కోసము మంచి వాళ్ళు బ్యాంక్ పాలక వర్గంలో ఉండాలి అని చెప్పి మేము కూడా ముందు ఆలోచించలేదు. కానీ మళ్ళీ ఏ పాలక వర్గాల మీద అలిగేషన్స్ వచ్చినాయో, ఏ పాలక వర్గాల మీద corruption, membership, illegal membership practices allegations వచ్చినాయో వాళ్ళే తయారవడము, వాళ్ళే అన్ని పార్టీలను కలుపుకొని మళ్ళీ తయారు అవ్వడంతో ఏదైతుందో కొంతమంది మంచి వ్యక్తులు, కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు, వాళ్ళిచ్చ వాళ్ళు ఈ బ్యాంకును చక్కగా నడపాలి, ఈ బ్యాంకులో ఇటువంటి కరప్ట్ ప్రాక్టీసెస్ ఉండకూడదు, ఎవరన్నా అడ్వాన్సెస్కు వస్తే ఆ అడ్వాన్స్ మీద ఇంత కమిషన్ కావాలి, అంత కమిషన్ కావాలి అని చెప్పేసి వాళ్ళని సతాయించకూడదు అనే చెప్పే భావనతో వీళ్ళంతా ఒకటిగా చేరి మళ్ళీ అందరూ కూడా ఏదైతుందో కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు వచ్చి మేమంతా పోటీ చేయదలుచుకున్నాము, బ్యాంకును మంచి దిశగా తీసుకుపోదలుచుకున్నాము. ఈ బ్యాంకుకు ఈ రోజున్న 72 కోట్ల డిపాజిట్స్, 58 కోట్ల అడ్వాన్సెస్ను ఈ టర్మ్ లోపల మూడంతలు పెంచి డిపాజిట్స్ కూడా అడ్వాన్సెస్ కూడా ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ బాగా పెంచి ఇంకా ఒక 4 బ్రాంచులు, హుస్నాబాద్లో ఒకటి, చొప్పదండిలో ఒకటి, హుజూరాబాద్లో ఒకటి, జమ్మికుంటలో ఒకటి కూడా ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా ఓపెన్ చేసేసి డిపాజిట్స్ అడ్వాన్సెస్ మూడంతలు పెంచాలన్న భావనతో వీళ్ళు కంకణం కట్టుకొని ముందుకు రావడం జరిగింది. అప్పుడు దీంట్లో ఉన్న వాళ్ళు వీళ్ళ సచ్చీలత, వీళ్ళ నీతి అంతా ఎవాల్యుయేట్ చేసుకొని బాగుంటుంది ప్యానల్ అని చెప్పి దీనికి బ్యాకింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ ప్యానల్ అనడం కన్నా కాంగ్రెస్ వ్యక్తిత్వం గల వాళ్ళు, కాంగ్రెస్ భావాలు నచ్చిన వాళ్ళు, కాంగ్రెస్తో ముడిపడి ఉన్న వాళ్ళు పెట్టుకున్న ప్యానెల్. తప్పకుండా మేము ఏదైతే ఉందో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ భావాలు కల వాళ్ళు, కాంగ్రెస్ పార్టీతో అనుబంధం ఉన్న వాళ్ళు కాబట్టి మేము వాళ్ళకు వెన్నంటి ఉంటామని చెప్తున్నాం. ఇచ్చి మంచి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీతో ముడిపడిన వాళ్ళు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సపోర్ట్ ఉంటుందని అందరం భావిస్తున్నాము. బట్ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయము, దాంట్లో ఏదైతుందో అది ఇప్పుడు మూకుమ్మడిగా ఒక్క చోట వచ్చి చెప్పే విషయం కాదు. ఇది పార్టీ ప్రాతిపదికన జరిగేది కాదు. నాకు తెలిసి బ్యాంకు మంచిగా నడుపుతారని నాకు నమ్మకం ఉంది. వీళ్ళంతా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీతో ముడిపడి ఉన్నవాళ్ళు, కాంగ్రెస్ పార్టీని బలపరిచే వాళ్ళు కాబట్టి ఏదైతుందో బ్యాంకును మంచి దిశగా తీసుకుపోతారని చెప్పి నేను ఏదైతుందో తప్పకుండా వెన్నంటూ ఉంటానని చెప్తున్నాను.